కామారెడ్డి జిల్లా బిక్నూర్ మండలంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఆలయ ఆవరణ భక్తులతో కిటకిటలాడగా మహిళలు కుంకుమార్చన చేసి భక్తి గీతాలు పాడారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన టీటీడీ మాజీ బోర్డు సభ్యులు సిద్ధరామేశ్వర, వాసవి సేవా సంఘ చైర్మన్ మురంశెట్టి రాములు మాట్లాడారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ముప్పై ఒకటి మంది ఫౌండర్లతో ప్రారంభమైన ఈ సత్రం సమాజ సుఖశాంతుల కోసం ముందుకు సాగుతోందని తెలిపారు. పరమేశ్వరి దేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ప్రజలపై ఉండాలని ఆయన తెలిపారు.
మా ఫాదర్ హయాంలో ఒప్పుకున్న దాన్ని ఇవాళ నా హయాంలో వీళ్ళు పూర్తి చేసినందుకు వాళ్ళ కొల్లవారి ఫ్యామిలీకి అలాగే కాపర్తి ఫ్యామిలీకి నేను పాదాభివందనాలు చేస్తున్న వాళ్ళకు ఓం నమో వెంకటేశాయ. అలాగే ఇంకో చిన్న విషయం ఏంటి అంటే, అక్కడ మేము టీటీడీ బోర్డు మెంబర్ ఉన్నప్పుడు గుడికో గోమాత స్కీమ్ పెట్టడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత బడికో గోమాత పెడదామని ఒక ఆలోచన వచ్చింది. అందుకే మిమ్మల్ని అందులో భాగంగా బిక్కనూరులోనే ఫస్ట్ ఒక దే ఒక స్కూల్ను ఈ బడికో గోమాత ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి ఆ షెడ్డు ఆవు అవన్నీ నేనే ఇస్తానంటూ నాకు ఒక దానికి ఒక ప్రోగ్రామ్ ఉంది, దానికి ఒక ప్రోగ్రామ్ ఉంది. ఆ ప్రోగ్రామ్ని ఆలోచన చేయడం జరిగింది. ఒక తిరుపతిలో కూడా కట్టించాను నేను. ఇక దాని దగ్గర మోడల్ స్కూల్, పబ్లిక్ స్కూల్ నాలుగు దేవాలయాలు కట్టడం జరిగింది. ఈ యొక్క ఇప్పుడు స్పెషల్గా చెప్పడం ఏంది అంటే, ఇప్పుడు నా అధ్యక్షుల వారికి నువ్వు ఎంత తొందరగా నాకు స్థలం ఎక్కడ ఎక్కడ మనకు ఒక స్కూల్ ఎన్నుకున్నట్టయితే ఆ స్కూల్లో బడికో గోమాతని స్టార్ట్ చేద్దామని సభాముఖంగా చెప్పుకుంటూ, అలాగే ఈ యొక్క ఈ రోజు కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకు చిన్నలకు అందరికీ నేను శుభాకాంక్షలు చెప్తూ మరొక వారు, ఎందుకంటే ఈ విగ్రహము అలాగే ఈరోజు మనకు ఆశీస్సు అందించడానికి వచ్చిన మన పీఠాధిపతి గారికి కూడా వాళ్ళ ఆశీర్వచనం మా అందరికీ ఆయన కోరుకుంటూ, అలాగే ఈ యొక్క ప్రోగ్రాం సక్సెస్ కావాలి అని వాళ్ళ ఆశీర్వచనం నాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. అలాగే ఈరోజు ఒక్క రూపాయి కూడా ఎవరి దాత సహకారం లేకుండా ప్రతి ఒక్క రూపాయి ఇప్పటి వరకు ఎంత అయింది కూడా చెప్తలేడు ఆయన, కానీ ఒప్పుకున్నాకంటే డబుల్ అయిందని అనుకుంటున్నా. వాళ్లకు ఈ యొక్క దాదాపు విగ్రహం వాళ్ళే ఇవ్వడం జరిగింది, గుడి మొత్తం వాళ్ళే జరిగింది, ప్రతిష్ట ఖర్చు.